హలో అండి, welcome to Neelaveni handlooms Mangalagiri. So Mangalagiri pure handloom పెద్ద బోర్డర్ సారీస్ అయితే అడుగుతున్నారు కదండి. సో ఆ కలెక్షన్ కూడా మనం నేర్పించామన్నమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఒక ఫోర్ కలర్స్లో అయితే ఉన్నాయండి అవైలబుల్గా. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఎలా ఉంటుందో శారీ అనేది చూసేసేయండి. కాంట్రాస్ట్గా బ్లౌజు పళ్ళు అయితే వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి శారీ అనేది. ఈ విధంగా బోర్డర్ అనేది చూసారు కదా, రుద్రాక్ష అలాగే రంపము టెంపుల్ డిజైన్ అయితే ఉంటుంది. చాలా బాగుంది శారీ అయితే. చూసుకున్నట్లయితే చూడండి, మంచి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. Violet and green combination and లేత గ్రీన్ అనమాట, ఆకుపచ్చ కాంబినేషన్ అనమాట. శారీ అనేది చాలా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. కలర్ అయితే చూసుకోండి. సో సిల్వర్ బోర్డర్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. జరీ కూడా మంచి క్వాలిటీ జరీ వేయించాము, అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా బాగుంది. సో చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. బార్డర్ చూసుకున్నట్లయితే ఈ విధంగా రుద్రాక్ష బార్డర్ వస్తుంది. కాంట్రాస్ట్గా బ్లౌజ్ పళ్ళు అయితే వస్తుందండి. సో శారీ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. సో నెక్స్ట్ కలరు సేమ్ ఇదే కలర్లో బ్లౌజెస్ అనేది డిఫరెంట్గా నేర్పించాము.
మళ్ళీ జరగదు కానీ పెడితే.
సో నెక్స్ట్ కలరు మంచి లైట్ కలర్ అండి, ఆరెంజ్లో మంచి కలర్ అనమాట ఇది. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. పళ్ళు అనేది ఇలా లైన్స్ అయితే వస్తుంది, చాలా బాగుంది. ఇది కల్నేత అండి, నెమలికంఠం కలర్ బ్లౌజ్ అయితే నేర్పించామన్నమాట. సో బ్లౌజ్ పళ్ళు అనేది నెమలికంఠం వస్తుంది. శారీ మొత్తం లైట్ కలర్ అండి, చాలా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. సూపర్గా ఉంది కాంబినేషన్, చాలా బాగుంది చూడండి. సో బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ అయితే వస్తుంది, చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్యూర్ హ్యాండ్లూమ్. మీకు బార్డర్ చూసుకున్నట్లయితే చూడండి ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్ అనేది. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దామండి. సో నెక్స్ట్ కలరు మంచి రాణి పింక్ అండి, చాలా బాగుంది. ఆరెంజ్ అండ్ రాణి పింక్ కల్నేత అనమాట. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా బాగుంది కలర్ అయితే, చాలా బాగుంది చూడండి, ఈ విధంగా ఉంటుంది. సో పళ్ళు చూసుకున్నారు కదా, ఈ విధంగా పళ్ళు అయితే ఉంటుంది. శారీ మొత్తం కూడా చాలా బాగుంది, అసలు మిస్ చేసుకోవద్దు. సో కాంట్రాస్ట్గా బ్లౌజ్ పళ్ళు అయితే వచ్చేస్తుంది అనమాట, చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. సో ఈ విధంగా ఉంటుంది శారీ అనేది. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దాం. సో నెక్స్ట్ వైలెట్ కలర్లోనే పళ్ళు అనేది వైన్ కలర్ నేర్పించామండి. సో ఇది కూడా కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో మంచి వైలెట్ కలరు, ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న కలర్ అనమాట, చాలా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో బ్లౌజ్ చూసుకున్నట్లయితే మంచి వైన్ కలర్ అయితే వస్తుంది అనమాట. సో ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట వైలెట్లో. సో మీకు ఈ రెండిట్లో అండ్ త్రీ కలర్స్లో మీకు ఏది నచ్చినా కూడా అండ్ బుక్ చేసుకోండి. బ్లౌజెస్ అనేది డిఫరెంట్గా నేర్పించాము, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో నెక్స్ట్ కలర్ కూడా.
సో నెక్స్ట్ కలర్ మంచి ఆరెంజ్ అండ్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే చూడండి. సో పళ్ళు అనేది సేమ్ అన్ని పళ్ళు ఇలాగే ఉంటుందండి. కాంట్రాస్ట్గా బ్లౌజు పళ్ళు అయితే అడుగుతున్నారు కదా, అడుగుతున్నారు కదండి. సో అవి కూడా నేర్పించాము. సో అలాగే పెద్ద బార్డర్స్ కూడా అడుగుతున్నారు కాబట్టి ఆ బార్డర్స్ కూడా నేర్పించాము. సో చూసేయండి, మీకు నచ్చినవి ఆర్డర్ చేసేసుకోండి, చాలా చాలా బాగున్నాయి. సో ఇది బాగుందండి శారీ అయితే, మంచి bottle green and orange combination, చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. సో నెక్స్ట్ కలర్ కూడా, సో లాస్ట్ కలర్ అండి, వైలెట్ కలర్లోనే ఆరెంజ్ కలరు బ్లౌజు పళ్ళు అయితే నేర్పించాము. ఇదొక కాంబినేషన్. మీకు ఈ త్రీ కాంబినేషన్లో ఏది నచ్చినా కూడా ఆర్డర్ చేసుకోండి, చాలా చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది కట్టుకుంటే ఎలా ఉంటుంది ఏంటనేది కొంచెం డౌట్ ఉన్న వాళ్ళకి మన షార్ట్లో అండ్ నేను కట్టుకున్న వేర్ చేసిన శారీ ఉంది అండ్ వీడియో ఉంది, ఒకసారి చూసి అండ్ బుక్ చేసుకోండి. చాలా చాలా బాగుందండి కలర్ అనేది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్యూర్ హ్యాండ్లూమ్, నో పవర్లూమ్స్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా కాటన్ బై ఎల్టీ పట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు రీజనబుల్ రేటుకే వచ్చేస్తుంది, ఫ్రీ షిప్పింగ్తో అనమాట. సో ఎక్కడికైనా కొరియర్ ఉంటుందండి, సో మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా కలర్స్ అనేది ఇక్కడ ఒక్కసారి పెట్టేస్తాను, చూసేయండి. సో వైలెట్లో త్రీ కలర్స్ నేర్పించామండి. సో మీకు వాటిలో ఏది నచ్చినా కూడా ఆర్డర్ చేసేసుకోండి.
ఇక్కడ ఎక్కినట్ట
సో అన్నీ కూడా ఇక్కడ స్క్రీన్ మీద పెట్టేస్తున్నాము, చూసుకోండి. కలర్స్ అనేది చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు కలర్స్ అయితేను. ఈడ పెట్టి ఇవి ఇలా పెట్టే ఇలా పెట్టి సో స్క్రీన్ మీద పెట్టేసాం కదండి, మీకు ఏమి నచ్చినా కూడా ఆర్డర్ చేసేసుకోండి, చాలా బాగున్నాయి. అండ్ స్టాక్ అనేది కూడా తక్కువే ఉన్నాయి, ఎవరికి కావాలో అలా ఆర్డర్ చేసేసుకోండి. చాలా బాగున్నాయి అండి కలెక్షన్స్ అనేది, మిస్ చేసుకోవద్దు. సో అలాగే మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇచ్చేస్తాను, ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. సో బ్యూటిఫుల్ సారీస్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you అండి.
ఏంటి?